Hi viewers, it's my time. అంటే ఎలా, నేను గతంలో ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారి గురించి, Sharmila గారి గురించి, ysrfamily గురించి చెప్పానో, అలా చెప్పటం వల్ల కొంతమంది జగన్ వీరాభిమానుల చేత తిట్లు తిన్నాను. ఇప్పుడు వాళ్ళంతా రియలైజ్ అయ్యే టైం వచ్చింది. సాక్షాత్తు వైఎస్ఆర్ కూతురు, వైఎస్ఆర్కి ఎంతో ఇష్టమైన Sharmila, నేను ఏవైతే చెప్పానో అవే నిజమని చెప్పేసి ఆమె ఇప్పుడు ఓపెన్ అయిపోయాను. ఎలా మా కుటుంబం విడిపోవటానికి కాంగ్రెస్ కారణం, కాంగ్రెస్ కారణం పదే పదే జగన్ అన్న అంటున్నాడే, ఎవరు జగన్ అన్న కారణం? నువ్వు చెప్పు జగన్ అన్న, ఎవరు కారణం? నువ్వు కాదు, జగన్మోహన్ రెడ్డి గారే మా కుటుంబం విడిపోవటానికి కారణం. సాక్ష్యం ఆ దేవుడు, వాళ్ళు పూజించేది జీసస్ని, సో ఆ ప్రభువు సాక్ష్యం, నా కన్న తల్లి విజయమ్మ సాక్ష్యం, మా కుటుంబ సభ్యులు సాక్ష్యం అంది. ఇంతగా మించి ఇంకేం కావాలండి? జగన్మోహన్ రెడ్డి పచ్చి అబద్ధాలు ఆడుతూ ప్రజలు మోసం చేస్తూ సింపతి కోసం ఎవరెవరి మీద నిందలు వేస్తాడని చెప్పటానికి. వైఎస్ వివేకానంద రెడ్డి చనిపోతే గుండెపోటు అన్నది వీళ్ళు, అది హత్య అని అర్థమవుతూ ఉంటే రక్తాన్ని కడిగి డ్రెస్సింగ్ చేసి దాయాలని ప్రయత్నించింది వీళ్ళు. చివరికి నారాసుర రక్తచరిత్ర హడావుడి చేసి స్టేట్ పోలీసు వద్దు మాకు సిబిఐ కావాలని అడిగిన ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక సిబిఐకి ఇద్దామంటే వద్దు స్టేట్ అని చెప్పి నిజాలు బయట పెట్టకుండా ఉంటే సునీత వచ్చేసి ఏందన్నా ఇది అని చెప్పేసి అడిగితే, లేదమ్మా నేను చూసుకుంటానమ్మని ఇంకా లేట్ అవుతూ ఉంటే అని ఆ అమ్మాయి అడిగితే సిబిఐకి వెళ్దామని అంటే మరలా హవ మీద లేనిపోయినందుకు ఈ వైసీపీ చేత వేయించారు. ఈ మూమెంట్లో ఏమైంది? Sharmila వచ్చేసి ఇప్పుడు ఏం చెప్తుంది? జగన్మోహన్ రెడ్డి కోసం, నా అన్న కోసం ఆయన ఏది చెప్తే అది చేశా. ఆయన జైలుకి వెళ్తే ఓదార్పు యాత్ర ఇక్కడ చేశాను, ఆఫ్కోర్స్ అదే ఆయన కంటిన్యూ చేసింది, ఈమె కంటిన్యూ చేశాను, పాదయాత్ర చేశాను. ఆయన అధికారంలోకి తీసుకురావడం కోసం బాయ్ బాయ్ బాబు అంటూ ప్రజలలోకి తిరిగాను. ఆయన ఎన్ని చెప్పినా నేను ఎందుకు చేశాను? రేపటి రోజు ఆయన ముఖ్యమంత్రి అయితే రాష్ట్రానికి నిజమైనటువంటి వైఎస్ఆర్ పాలన తీసుకువస్తాడు, ప్రజలకు మంచి చేస్తాడని అనుకున్నా. కానీ ఆయన చేసింది ఏంటి? ఎక్కడికక్కడ దందాలు, అవినీతి, అభివృద్ధి లేదు, ఏమీ లేదు. హామీలు అమలుపరిచాను, నేను బెస్ట్ ఇచ్చానంటాడు, ఏమున్నాయి అక్కడ? ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎంత అధ్వానంగా ఉందో చూడండి అని చెప్పేసి ఆమె అంటుంది. ఒకనాడు నన్ను ఇబ్బందికి గురి చేస్తున్నా, నాకు ఇవ్వాల్సింది ఇవ్వకపోయినా సరే నేను ఉన్నాను, ఓర్చుకున్నాను, నిలబడ్డాను, ఎందుకు రాష్ట్రాన్ని మంచి జరిగితే చాలే అనుకున్నా. కానీ ఏమైంది చివరికి? ముఖ్యమంత్రి అయితే ఆయన మారిపోయాడు.
ఒకనాడు ఈయనతో ఉన్నటువంటి వాళ్ళని ఎవరు ఆనాడు కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి పార్టీ పెడతా అన్నప్పుడు కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చారు 18 మంది. వారికి మంత్రి పదవులు ఇస్తా అన్నాడు ఈయన. అందులో ఎంతమందికి ఈయన మంత్రి పదవులు ఇచ్చాడు? అసలు ఈరోజు వాళ్ళ పరిస్థితి ఏంటి? వారిని గెలిపించుకోవటం కోసం నేను మా అమ్మ ఎన్నికల ప్రచారం నిర్వహించింది. ఆ తర్వాత కూడా ఓ పక్క మా అమ్మ, ఓ పక్క నేను, ఎన్ని రకాలుగా ఎఫర్ట్స్ పెట్టాం జగన్ కోసం. కానీ ఏమైంది? ఓన్లీ ఆయన స్వార్థం, ఆయన స్వలాభం కోసం కుటుంబాన్ని విడగొట్టింది ఆయన. అండ్ ఈరోజు రాష్ట్రంలో ప్రజానికానికి అబద్ధాలు చెప్పి మోసం చేస్తూ పరిపాలిస్తుంది ఆయన. అటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ మీద నిందలేస్తాడేంటి? కాంగ్రెస్ విభజించిందని చెప్పేసి మేము చిన్నపిల్లలమా? చేసింది మొత్తం జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఈ Sharmila మాటలు తీసుకుందామా? ఏమేమే నేను చెప్పానా లేదా? Sharmila జగన్మోహన్ రెడ్డి కంటే తెలివైనదండి. Sharmila జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువగా ప్రచారం చేసిందండి. ఆమెకి పదవి లైక్ ఇవన్నీ రావాల్సి ఉన్నా ఆమె జగన్మోహన్ రెడ్డి ఇవ్వకపోయినా తట్టుకొని నిలబడిందండి. కానీ ఆ తర్వాత తెలంగాణకి ఎందుకు వెళ్ళింది? ఇక ఆమె ప్రూవ్ చేసుకొని అనుకుంది. ఈవెన్ ఆమె తల్లి కూడా పాపం విజయం కూడా ఎందుకు వైఎస్ఆర్సీపీకి గౌరవ అధ్యక్షులకు వద్దని చెప్పి ఎందుకు వెళ్ళింది? నా కూతురు కష్టపడింది పడింది, బట్ కొడుకు ఇవ్వాల్సిన పొజిషన్ ఇవ్వలేదు, సరే కూతురికి నేను అండగా ఉందని చెప్పేసి పాపం ఆమె వెళ్ళింది. కానీ తెలంగాణలో వచ్చేసి వాళ్ళకి ఏముండిద్ది అక్కడ? ఉన్నది మొత్తం ఏపీలో కదా. వైఎస్ఆర్సీపీ అనే పార్టీని నిలబెట్టింది Sharmila. Sharmila లేకపోతే వైఎస్ఆర్సీపీ లేదు, కావాలని మీరు చెక్ చేసుకోండి. సో ఇప్పుడు కూడా ఆమె ఏమంటుందంటే, నేను నా రాష్ట్ర ప్రజానీకం యొక్క కష్టాలను చూసి వైఎస్ఆర్ పరిపాలన ఇక్కడ అందించాలని చెప్పేసి నా తండ్రి పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీలోకి నేను వెళ్ళి నా ఎఫర్ట్స్ ఏవో నేను పెడుతూ ఉంటే నన్ను ఏదేదో మాట్లాడుతున్నారు, నాకు స్క్రిప్ట్ ఎవరెవరో ఇస్తున్నారంటారు, అదేమంటే కాంగ్రెస్ మా కుటుంబాన్ని చూసిందని చెప్పేసి కబుర్లు చెప్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి అన్న, ఏందన్నా ఇదని చెప్పేసి ఆమె ఓపెన్ అయింది. సో ఇప్పుడు చెప్పండి, ఇంకా జగన్ భజన చేస్తూ, ఇంకా వైఎస్ఆర్ అభిమానులు జగన్మోహన్ రెడ్డి నమ్ముతూ, ఇంకా జగన్మోహన్ రెడ్డి చెప్పేదంతా నిజమే అని చెప్పేసి భ్రమల్లో బ్రతుకుతూ ఉంటారా? లేదు అంటే నిజంగానే జగన్మోహన్ రెడ్డి చెప్తున్నట్టుగా నేను మంచి చేస్తే నాకు ఓటు ఏంటి అంటున్నారు. నిజంగానే మంచి చేసేటైతే చెక్ చేసుకొని అప్పుడు ఆయనకు ఓటు వేయలేదో డిసైడ్ అవుతారు. నేను మరలా అంటున్నా, ఆయన చెప్పింది ఏంటి, చేస్తున్నది ఏంటి? జాబ్ క్యాలెండర్ ఇచ్చాడు ఒకటన్నా? మెగా డిఎస్ ఇచ్చారా? ఎన్ని పోలీసులు నోటిఫికేషన్ ఇచ్చారు? ఎంతమందిని భర్తీ చేశారు? అండ్ అమరావతి రాజధాని అన్నారు, అసలు ఏం చేశారు దాన్ని? పొలం రివర్స్ చేసి కంప్లీట్ చేస్తారు, ఏమైంది అది? మద్యపాన నిషేధం అన్నారు, ఏమైంది అది? దారుణంగా పనుల మీద పనులు వేశారు. పోనీ ఏమన్నా అభివృద్ధి ఉందంటే రోడ్లు ఎంత అధ్వానంగా ఉన్నాయండి. అసలు చెప్పుకుంటే నెంబర్ ఆఫ్, నేను సింపుల్గా ఒకటే చెప్తున్నా, ఇంకా జగన్ ట్రాప్లో ఉన్నోళ్ళు బయట పడకపోతే రాష్ట్రాన్ని ఎవరూ కాపాడలేరు. నేను చెప్పిన ప్రతి మాట గతంలో మాట్లాడిందే, ఇప్పుడు Sharmila బయటపెట్టిన నిజాలతో మరొక మరో వాటిని మేము మీ ముందు ఉంచే తప్ప వేరేదైతే కాదు. ఒకవేళ నేను, Sharmila, Chandrababu, Pawan Kalyan మేమంతా మాట్లాడిన తప్పు అయితే, జగన్ చెప్పేది నిజమైతే హ్యాపీగా జగన్కే ఓటేయండి.